ఖాళీలో ఒకే పదం వచ్చేలా రాయాలి. అంటే ఇటువైపు ఏ పదం అయితే రాస్తామో ఇటువైపు కూడా సేమ్ పదం రాయాలి. అప్పుడే దానికి ఒక అర్థవంతమైన వాక్యం వస్తుంది. చూద్దాం ఏమొస్తుంది. డాష్ తింటే ఆరోగ్యంగా డాష్ తాము. అంటే ఈ రెండింటిలోనూ సేమ్ రావాలి. ఏమి? పెరుగు. పెరుగు తింటే ఆరోగ్యంగా పెరుగుతాము. ఓకేనా? నెక్స్ట్, డాష్ పడిన ఇంట్లో పాటలు డాష్ తున్నారేంటి? రెండింటిలోనూ సేమ్ రావాలి. పాడుబడిన, పాడుబడిన, పాడుబడిన ఇంట్లో పాటలు పాడుతున్నారేంటి? లత, నా చెప్పు ఎక్కడుందో చెప్పు. నా చెప్పు ఎక్కడుందో చెప్పు. ఆ చెట్టు వేరు, ఈ చెట్టు వేరు, వేరుగా ఉన్నాయి. ఆ చెట్టు వేరు, ఈ చెట్టు వేరు, వేరుగా ఉన్నాయి. ఈ ఉత్తరం తీసుకెళ్లి, ఈ ఉత్తరం తీసుకెళ్లి ఉత్తరం దిక్కు ఇంట్లో ఇవ్వు. ఉత్తరం దిక్కు ఇంట్లో ఇవ్వు. ఆ రాగి గిన్నెలోని రాగి సంగటి తీసుకురా.